హలో అండి, welcome to Warangal, welcome to Orgallu, welcome to our channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ వీడియో వచ్చేసి సోరకాయ dapudam, సోరకాయ పులుసు కూడా అంటారు, సోరకాయ dapudam అనమాట. ఇది థిక్గా రావడానికి ఎట్లా చేస్తామో చూసేద్దాము. లెస్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, దీంట్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో పిల్లలకు కానీ పెద్దలకు కానీ హెల్త్కి చాలా మంచిది. అండ్ డయాబెటిక్ పేషెంట్స్కి, కొలెస్ట్రాల్ ఉన్న కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, లోపల బర్నింగ్ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి బాడీలో వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇది ఎలా చేసేద్దామో చూసేద్దాము. ఫస్ట్ సొరకాయని మనం పె పెద్ద సొరకాయ అయినా కానీ దాంట్లో కట్ చేసుకోవాలి. ఎంత కావాలంటే అంత కట్ చేసుకొని దాని పీల్ అనేది రిమూవ్ చేయాలన్నమాట. రిమూవ్ చేసి మంచిగా వాష్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక బౌల్లో వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న స్లైసెస్ అనేది కట్ చేసుకొని వాటర్లోనే ఉంచాలి. కుక్ కుక్ చేసేటప్పుడు వాటిని బౌల్లో వేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే చిల్లీ, ఆనియన్ ఆనియన్ ఆనియన్స్ పులుసులోకి చాలా వేసుకుంటే చాలా మంచిది. అండ్ చి చింతపండు చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. అండ్ క్వాంటిటీకి తగ్గట్టు కారపొడి, చిల్లీ పౌడర్, అండ్ క్వాంటిటీకి తగ్గట్టు సరి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అనమాట. మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. And ginger garlic paste, ginger garlic పేస్ట్తో పాటు పసుపు, ఇంకా జీలకర్ర మెంతుల పొడి. పులుసులలో జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ. అండ్ టేస్ట్ కోసం కరివేపాకు, పులుసులలో కంపల్సరీ కరివేపాకు వేయాలి, ఆ టేస్టే వేరే ఉంటుంది. అండ్ వేగిన ఫ్రై అయిన నువ్వులు నువ్వులు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కోసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ హీట్ అయ్యాక దాంట్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి దాంట్లో జీలకర్ర ఆవాలు అనేది వేసుకోవాలి. వేసుకున్నాక ఆనియన్స్, చిల్లీస్ అవన్నీ వేసి వేగేలాగా చూసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా చే చూసుకోవాలన్నమాట. కొంచెం డీప్ ఫ్రై అవ్వడానికి అవసరమైతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అండ్ జింజర్ గార్ డీప్ ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది ఆయిల్లో మంచిగా వేగనివ్వాలన్నమాట. వేగనిచ్చాక కొంచెం హల్దీ వేసుకోవాలి, పసుపు అనేది వేసుకోవాలి. వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకుంటే మిక్స్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే పచ్చి వాసన అనేది పసుపు వాసన రాకుండా ఉండడానికి. ఇది వేగాక ఏవైతే మనం కట్ చేసుకున్న స్లైసెస్ ఉన్నాయో సొరకాయవి, అది ఆ బౌల్లో వేసేయాలన్నమాట. అన్నీ ఇంత కూడా వాటర్ లేకుండా వేసేయాలి. వాటర్లోకి రిమూవ్ చేసి బౌల్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. జింజర్ గార్లిక్ పేస్ట్, హల్దీ, ఆనియన్స్, మిర్చి అవన్నీ సొరకాయ ముక్కలు అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొంచెం సొరకాయలు ఉడికి ఉడకడానికి, బాయిల్ అవ్వడానికి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈలోపు అవి బాయిల్ అవుతున్నాయి అనేసి చింతపండు రసం రెడీ చేసుకుందాం అనేసి చింతపండు రసం అనేది రెడీ చేసుకున్నాను అనమాట. కొంచెం ముక్కలు మగ్గేలాగా చూసుకోవాలన్నమాట. కొంచెం మగ్గ మగ్గినాయో లేవో చూసుకొని కావాల్సి మనం బౌల్ పైన క్యాప్ అనేది పెడితే ముక్కలు జల్దీ మగ్గుతాయి. మగ్గిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ క్వాంటిటీని టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంతసేపు ముక్కలకి కారం పట్టేలాగా చూసుకోవాలి. పట్టాక చింతపండు రసం అనేది ఆ ముక్కలలో వేసేయాలన్నమాట. స్లైసెస్లలో వేసేయాలి. వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం, ఆనియన్స్, చిల్లీ అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మామూలుగా పులుసులలో మనం జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. ఏ పులుసు కానీ ఫిష్ కానీ ఏదైనా కానీ జీలకర్ర మెంతుల పొడి అండ్ టేస్ట్ కోసం కరివేపాకు కంపల్సరీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసినాక కంపల్సరీ పులుసుని మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి అది మసులుతుంది కదా, మసిలిన తర్వాత మంచిగా థిక్గా దగ్గరకు వచ్చిందా లేదో ఒకటి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. బాయిల్డ్ అయ్యేటప్పుడు బాయిల్డ్ కొంచెం దగ్గరకు వచ్చాక ఏదైతే నువ్వులు ఉన్నాయి కదా వాటిని పౌడర్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో పౌడర్ చేసుకొని ఆ నువ్వుల పొడి అనేది పులుసులో వేయాలి. వేసి మంచిగా మరగనివ్వాలన్నమాట. పులుసుని కొంచెం దగ్గరకు వచ్చే వరకు చూడాలి, థిక్గా వచ్చేలాగా చూడాలన్నమాట. అది మంచిగా మరిగాక ద థిక్గా దగ్గరకు వచ్చాక ధనియాల పొడి అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా ధనియాల పొడిలో కొన్ని బియ్యం కూడా వేయించి పడితే పులుసులల్లో మంచిగా ఉంటుంది అనమాట, థిక్గా వస్తుంది అనమాట. ధనియాల పొడి వేసుకుంటే థిక్గా రాగానే థిక్గా వచ్చే వరకు చూసుకోవాలి. దగ్గరికి థిక్గా వచ్చే వరకు చూసుకొని ఇలా సొరకాయ dapudam రెడీ. వరంగల్ స్టైల్ సొరకాయ dapudam మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. సో thank you అండి మా వీడియోని వాచ్ చేస్తున్నందుకు. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.